వార్తలు సమర్పిస్తున్నవారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, MBBS Osmania, FCGP, PGCC chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
మెదక్ జిల్లా రామాయంపేట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణానికి 20 ఎకరాల ప్రభుత్వ భూమికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. రామాయంపేటలో జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని జిల్లాలలో, నియోజకవర్గాలలో రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలని ఆదేశించిన మేరకు స్థల పరిశీలనలో భాగంగా రావడం జరిగిందని చెప్పారు. రామాయంపేట మున్సిపాలిటీలో 3 లొకేషన్లలో స్థల పరిశీలన చేయగా, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేపట్టిన నేషనల్ హైవే పక్కన, మరొకటి కోమటిపల్లి రోడ్డు దగ్గరలో ఉన్న భూమికి సంబంధించి పరిశీలించినట్లు తెలిపారు. 20 ఎకరాలు అవసరం ఉన్న మేరకు ఎక్కడ అనువుగా ఉంటే ఆ స్థలానికి సంబంధించి సంబంధిత తహసీల్దార్ రజనీ, ఆర్ఎండ్బిఈ సర్దార్ సింగ్ను ప్రతిపాదన సిద్ధం చేసి అందించాలని అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని సంక్షేమ శాఖల విద్యార్థులకు ఒకే చోట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టినట్లయితే భేదభావన అభిప్రాయం పోతుందని, సౌకర్యాలు కల్పన కూడా సులభతరం అవుతుందని ప్రభుత్వ సూచనల మేరకు స్థల పరిశీలన చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎండ్బిఈజీ సర్దార్ సింగ్, తహసీల్దార్ రజని, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ భేదభావాలు అనేటివి లేకుండా ఉండాలి అందరి మధ్యలో ఒక మంచి ఉద్దేశంతో, ప్లస్ ఒకటే ప్లేస్లో అన్నీ ఉన్నట్టయితే అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు, మానిటరింగ్ కూడా చేయొచ్చు అనేసి ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం సో ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మన మెదక్ నియోజకవర్గం సంబంధించి ల్యాండ్స్ మనం చూస్తూ ఉన్నాం. అంటే ఫైనల్ చేయలేదు, అన్నీ చూస్తూ ఉన్నాం. దీంట్లో రామాయంపేటలో సో మనకి ఇచ్చిన ఏంటంటే కొద్దిగా రోడ్ సైడ్ ఉండేటటువంటి విధంగా ఉంటే బెటర్ ఉంటుంది, కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది పిల్లలకి రావడానికి పోవడానికి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అనేసి. సో ఆల్రెడీ ఇక్కడ ఒక బిట్టు చూస్తున్నాము. సో ఆ బిట్టు కూడా బాగానే ఉంది. ఆర్ఎన్బి గారు కూడా వచ్చినారు, తహసీల్దార్ గారు ఆల్రెడీ ఐడెంటిఫై చేసి పెట్టినారు. సో కన్స్ట్రక్షన్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు.